హాయ్ అండి, ఇదిగోండి పీతలు. ఈ పీతలు మార్కెట్కి వెళ్ళి మా వారు తీసుకొచ్చారు. ఇవి మేము ఇంటికి తెచ్చుకునే చేసుకుంటాము. ఎందుకంటే ఆయనకి వచ్చి చేస్తారు కాబట్టి మేము మార్కెట్లో చేయించుకోము. ఇంటి దగ్గర మంచిగా నీట్గా చేసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటర్ అంతా పోయే వరకు వాడేసుకుంటాం. ఎందుకంటే అందులో నీసు ఎక్కువ ఉంటుంది పీతల్లోని, అందుకని మేము ఇంటికి తెచ్చుకుని మంచిగా చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇవిగోండి ఉల్లిపాయలు సన్నగా తరిగాను. ఇప్పుడు అందులో కావాల్సిన పదార్థాలు వంకాయలు వేసుకుని వండుకోవాలి. పీతల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు వంకాయ ఏ కర్రీలో వేసుకున్నా స్పెషల్, ఒట్టి వంకాయ వండుకున్నా చాలా బాగుంటుంది. వంకాయ మనం ఎలా చేసుకున్నా వంకాయ టేస్టే వేరండి. వంకాయ వేసుకుని చేసుకుంటే పీతల కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాని. అది ఆ టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుని తింటారు మీరు. ఆ వంకాయ వేసుకుని పీతలు వండుకోవాలి. ఇవిగోండి కొత్తిమీర, పుదీనా, ఇవి పచ్చిమిర్చి ఇవన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇవి పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు గ్యాస్ అంటించుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. రెడీ చేసుకుందాం పీతల కూర. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని మనం మగ్గించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకుంటే మనకి అప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. కొద్దిగా మనం వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి, వెంటనే వేసుకోవద్దు. ఇదిగోండి సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా ఉల్లిపాయలు, సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుని కొద్దిగా కదుపుతాం. ఇవి వేగాలి బాగా, వేగితేనే టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు సరిపోతుంది. ఎందుకంటే వంకాయ వేస్తున్నాం కాబట్టి మనం అంత ఎక్కువేం వేసేసుకోవసరం లేదు, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. వంకాయలు వేసుకుని బాగా మగ్గించుకుందాము. ఒక్క నిమిషం మగ్గిందంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం రెండు నిమ్మకాయలంత చింతపండు నానబెట్టుకుందాం. శుభ్రంగా కొద్దిగా వాటర్ వేసి ఇది కడిగేసి వంపేసాను నేను. వంపేసి మళ్ళీ వాటర్ వేసుకుని పిసికేసి చింతపండు పక్కన పెట్టుకున్నాను రసం. ఇప్పుడు ఇవి మగ్గినవి. ఇప్పుడు ఇందులో పసుపు కారం అవి వేసుకుందాం. ఒక్క స్పూన్ పసుపు వేసుకున్నాను, రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఎందుకంటే ఇవి పీతలు కాబట్టి మేము ఎక్కువే వాడతాం కారం. మీరు తగ్గట్టు మీరు వేసుకోండి, మీరు ఎంత వాడతారో అంత వేసుకోండి. ఇది స్పూను రెండు స్పూన్లు ఇలా కాదు, మన టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవాలి కారం. ఎంత కావాలంటే అంత వేసుకోండి మీకు. నేను ఇప్పుడు ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ పోసాను. వాటర్ పోసి ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, అది మరిగే వరకు. మరిగింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఇలాగే వేస్తాను. సగం బాయిల్ అయిన తర్వాతే నేను పచ్చిమిర్చి వేస్తాను. మీరు నా వీడియోస్ చూస్తుంటే తెలుస్తుంది మీకు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ పీతల కూర ఎలా వండుకోవచ్చో మీకు తెలిస్తే కనుక కామెంట్ పెట్టండి. ఇదిగోండి ఇప్పుడు పీతలు వేసాను. పీతలు వేసిన తర్వాత మనం ఒక్క మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. ఎందుకంటే ఇవి మనం హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకోవాలి ఒక్క నిమిషం, తర్వాత స్లోలో పెట్టుకోవాలి, సిమ్లీలో పెట్టుకోవాలన్నమాట. ఒకేసారి హైలో పెట్టేసుకున్నామంటే ఇట్నే వాటర్ అంతా ఎగిరిపోతుంది. మనం పీత ఇవి ఈ జ్యూస్ అంతా అది పీల్చుకోవాలన్నమాట. పీల్చుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలా మగ్గించు ఈ టైంలోనే వేసుకోవాలి చింతపండు. అలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మగ్గిన తర్వాత మనము మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గించుకుంటే మనం నెక్స్ట్ ప్రాసెస్ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మనం ఏదన్నా చేసుకున్నామంటే దానికి టేస్ట్కి తగ్గట్టు అన్నీ వేసుకోవాలి. కారం కానీ పసుపు కానీ అలా సరిపడా వేసుకుంటేనే అది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేసి మసాలా వేస్తున్నాను. ఈ మసాలా ఏంటంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి నూనెలో నూనె వేయకుండా ద్వారగా వేపుకోవాలి. దోరగా వేపుకుని పొడి చేసుకుని వేసుకుంటే ఈ పీతల కూరకు అది చాలా టేస్ట్ ఉంటుంది. ఆ మసాలా వేసుకోవాలి. మళ్ళీ చికెన్ మసాలాలు ఇవి వేసుకుంటే ఆ టేస్ట్ అంతా పోతుంది, పీతల కూర టేస్ట్. కాబట్టి ఈ మసాలానే వేసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకో.